Hi, welcome to all in one special. ఈరోజు మన special ఏంటంటే మన ఛానల్లో క్యారెట్తో డిలైట్ చేస్తున్నానండి. ఎంతో హెల్దీ స్వీట్ అండి. పిల్లలకి చేసి పెడితే ఎన్నో పోషకాలు పిల్లలకి అందుతాయండి. క్యారెట్ తినని పిల్లలు ఇష్టంగా తింటారు. దీనికోసం నేను వన్ కప్ చక్కెర, కార్న్ఫ్లోర్, కొబ్బరి పొడి, ఎండు కొబ్బరి పొడి అండి, క్యారెట్ని సన్నగా కట్ చేసి తీసుకున్నానండి. అలాగే నెయ్యిని కూడా తీసుకున్నాను. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్తే సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకున్న క్యారెట్ని తీసుకొని కుక్కర్లోనైనా లేకుంటే ఇడ్లీ కుక్కర్లోనైనా మనం క్యారెట్ని ఆవిరికి ఉడికించుకోవాలండి. చూడండి, క్యారెట్ అయితే మంచిగా ఉడికిపోయిందండి. నేనైతే ఇప్పుడు చెక్ చేస్తున్నాను. చూడండి ఎంత బాగా ఉడికిపోయిందో. ఇప్పుడు దీనిని మెత్తగా పేస్ట్ చేసుకోవాలండి. పేస్ట్ చేసుకొని ఒక కడాయి పెట్టి కడాయిలో three or four tablespoon oil వేసుకోవాలి, చీ ఘీని వేసుకోవాలి. చూడండి ఘీ ఎంత బాగుందో పూస పూసగా. ఇది నేను ఇంట్లో తయారు చేసుకున్న ఘీ అండి. నేను ఘీని ఘీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో దాని వీడియోని కూడా అప్లోడ్ చేస్తానండి. ఇప్పుడైతే ఇందాక పేస్ట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా క్యారెట్ని, దానిని మనం మంచిగా ఇలా చేసుకోవాలి. స్పూన్తో మంచిగా ఇలాగా రబ్ చేసుకోవాలండి. ఇలా రబ్ చేస్తూ ఉంటే మనకు మంచి పేస్ట్ అనేది ప్యూరిఫై అవుతుందండి. చూడండి ఇప్పుడు మంచిగా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడైతే దీంట్లో మనము కార్న్ఫ్లోర్ని యాడ్ చేసుకోవాలండి. సారీ అండి, ఇది చక్కెర. ఇప్పుడు యాడ్ చేసేది కార్న్ఫ్లోర్ అండి. హాఫ్ హాఫ్ కప్ అండి కార్న్ఫ్లోర్, వన్ కప్ వచ్చి షుగర్ పౌడర్ అండి. ఇప్పుడు దీన్ని మనం బాగా మిక్స్ చేసుకోవాలి. నా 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 వీడియోలో ఏమైనా గ్రామర్ మిస్టేక్, స్పెల్లింగ్ మిస్టేక్ అంటే సారీ అండి. ఎందుకంటే నేను కొంచెం ముస్లింని కాబట్టి నాకు కొంచెం తెలుగు అంతగా రాదు. మామూలుగా అయితే మాట్లాడతానండి, కొన్ని వర్డ్స్ రావండి. ఇప్పుడు నేను కొంచెం యాలకుల పొడిని యాడ్ చేశానండి. ఇప్పుడు దీన్ని బాగా మనం మిక్స్ చేసుకోవాలి.
ఇప్పుడు ఇప్పుడు దీన్ని వచ్చి మనము ఘీ వేడి చేసుకున్నాం కదండి, ఆ ఘీలో యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలండి, ఉండలు కట్టకుండా మంచిగా కలుపుతూనే ఉండాలి. చూడండి, కొంచెం దగ్గర దగ్గర పడింది కదా, అలాగే మనం మిక్స్ చేస్తూనే ఉండాలి. ప్యాన్ నుండి మనకు హల్వా అనేది సపరేట్ అవ్వాలండి. ఇది మనకు సెట్ అయిపోయిందండి, దగ్గర పడిపోయింది కదా. ఇప్పుడు దీన్ని మనము ఒక ప్లేట్కి ఘీ అప్లై చేసుకొని దాంట్లో వేసుకొని అది చల్లారిన తర్వాత మనకి ఇష్టమైన షేపులో మనం కట్ చేసుకోవచ్చండి. కట్ చేసుకున్న తర్వాత వాటిని మనము ఎండు కొబ్బరి పొడి ఉంటుంది కదండి, ఆ ఎండు కొబ్బరి పొడిలో డిప్ చేసుకోవాలండి. బాగా మొత్తం కవర్ చేసేయాలి కోటింగు. ఎండు కొబ్బరి పొడిని మంచిగా కోటింగ్ చేసుకోవాలండి. అంతేనండి, ఎంతో హెల్దీ అయిన అండ్ టేస్టీ అయిన క్యారెట్ స్వీట్ క్యారెట్ డిలైట్ ready. నా వీడియో మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, బాయ్.